పోయిన సంవత్సరం గుర్తుందా, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు అండ్ భీమిలి దగ్గర ఎర్రమట్టి దిబ్బలు ఆ ఆ ఇష్యూ వచ్చినప్పుడు అది జియో హెరిటేజ్గా గుర్తించబడేటువంటి ఆ ప్రాంతం అదంతా. బట్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దానికి ఆనుకొని ఉన్న డీ పట్టాలు ఉన్నటువంటి జీడి తోటలు అందులో కాసింత పోలింగ్ చేసి ఆ ఎర్రమట్టి దిబ్బలను సంరక్షించాలి అని చెప్పి దాన్ని ఒక బఫర్ జోన్గా ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ మీడియా వీళ్ళందరినీ మించి జనసేన అధ్యక్షుడు అయిన పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఊగడం, అబ్బో నాకు ఆ ఊపిడి ఇంకా గుర్తుంది. మామూలుగా ఊగలే. నేను నలభై ఐదు గంటలు టైం ఇస్తున్నా, నేను వాళ్ళకి ఫిర్యాదు చేస్తా, ఈటికి పోతా, ఆటికి చేస్తా, ఆటు ఊ నీ అయ్య సంపద, మీ తాత సంపద, ఆటు ఊటు ఏంది రా మీరు చేసేది ఆ కొడకల్లారా అది ఇది అని నాకు ఆ ఊపిడి బాగా గుర్తున్నాయి, ఊపిడి విజువల్స్. అబ్బో మామూలుగా ఊగలే ఈయన. సరే అదేమీ కాలే, పోయింది. ఇప్పుడు వీళ్ళ సర్కారు వచ్చింది, వీళ్ళ సర్కారు వచ్చింది రాత్రి పగలు ఆ ఎర్రమట్టి దెబ్బలు తోలుతూనే ఉన్నారు వేస్తారు. రాత్రి పగలు ధ్వంసం చేయడం, తోలడం. ఎన్ని వెహికల్ ఉన్నాయనుకున్నారు? నేను చెప్పట్లే, నేను ఒక్కరిని చెప్పట్లే, జనసేన పార్టీలో ఆయన బొలిశెట్టి సత్యనారాయణ ఆయన ట్విట్టర్లోగానే పెట్టారు చూడండి, తోలుతూనే ఉన్నారు మాస్టారు. రాత్రి పగలు ఎర్రమట్టి దెబ్బలు ధ్వంసం చేస్తూనే ఉన్నారు. అంత దారుణం ఐదు సంవత్సరాలు జగన్ పాలనలో ఒక్కసారి కనిపించాలి మాస్టర్. కనిపించేటోసారి చూపెట్టండి. ఇప్పటిదానికి అప్పుడు డేట్లు వేస్తే నేను ఏం చేయలేను. కానీ లాస్ట్ సంవత్సరంలో ఒక నిర్ణయం తీసుకుందని దాన్ని కాపాడే అనుకుంటే దాన్ని వాళ్ళు వీళ్ళు మరో రకంగా ల్యాండ్ పూలింగ్ యాక్ట్ లాగానే అనుకోండి, అది కూడా దాన్ని కాపాడు దాని దాని రీజన్ బ్రహ్మాండం. జగన్ తీసుకున్న నిర్ణయం ముమ్మాటికి నిజం. వీళ్ళు రద్దు చేశారు అది చేశారు అంటున్నారు కానీ సరే పోనీయండి, జనాలు ఇష్టం, మనం ఏం చేసేది ఉంది. వాళ్ళకి ఇంకా కొట్లాటలు కోట్ల చుట్టూ తిరగడాలు ఇష్టం అయితే కానీయండి, మనం ఏం చేద్దాం. కానీ ఇది కూడా అట్లా కాపాడే ప్రయత్నం చేసి నెగిటివ్గా ప్రచారం చేశారు. మరి ఇప్పుడేమైంది? ఆ ఊపుడు పవన్ కళ్యాణ్ గారు ఏమైంది సార్ ఊగడం? ఓహో, మనం పవన్ కళ్యాణ్ ఇక్కడ తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. ఆ ఎర్రమట్టి దిబ్బలను కాపాడడం కోసం అంటే మామూలు వాళ్ళు ధ్వంసం చేస్తున్నారు, రాత్రి పగలు తోలి తోలి అంటున్నాం కదా, కాపాడడం కోసం రాత్రి పగలు కష్టపడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకని? ఏమో ఆడ ఉంటే ఎప్పుడో సరే ఎవరన్నా తీసుకెళ్తారేమో పాపం, అది అంతా అట్లా వేస్ట్ అయిపోతుందేమో అని జనసేన టీడీపీ నాయకులందరూ తీసుకెళ్తూ ఉంటే వాళ్ళ దగ్గర బాగా సెక్యూర్గా సంరక్షణలో ఉంటుంది, బాగా సంరక్షణలో ఉంటుంది. ఎందుకంటే మేము మనం చేసే సంసారం ఎదుటి చేస్తే ఇంకేదో అంటారు కదా, అందుకని చెప్పి సైలెంట్ ఉన్నారేమో ఈ ఆవేశం స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఏంటండి కాకపోతే అప్పుడు ఏం ఊగితే మీ పార్టీ నాయకులే పెడుతున్నారు, మీ పార్టీ నాయకులే యాడికి పోయి ఆ ఊపుడు యాడ ఊపుతున్నారు మాస్టర్ ఇప్పుడు.
అంత దారుణమా? కనీసం ఒక మాట ఏది? ప్రభుత్వంలోనే ఉప ముఖ్యమంత్రి బాధ్యత ఏది? నేను చాలాసార్లు చెప్పాను అబ్బా స్వామి, పవన్ కళ్యాణ్ గారి మాటలకు చేతలకు సంబంధం ఉండదు. ఈయన మాటలు ఎట్లుంటాయంటే ఏమంటారు, పతివ్రత ఇంట్లో పాము దూరితే పైన దూలం మీద దాక్కున్నాడు కిందకు వచ్చి చంపినాడట. గట్లనే ఉంటుంది ముచ్చట. పతివ్రత ఇంట్లో పాము దూరితే పైన దూలం మీద దాక్కున్నాడు వచ్చి చంపినాడట. ఇంకా అట్లుంటుంది పవన్ కళ్యాణ్ గారి మాటలన్నీ. అరే అధికారం వచ్చింది, ఇప్పుడైనా కనుక ఒక లీడర్గా నా మాటలకు చేతలకు సంబంధం ఉంటుంది అని చెప్పి నిరూపించుకోవాలి కదా. అరే ప్రతిభ విపక్షంలో ఉన్నప్పుడు ఎంత ఎగిరారు, సరే సంతోషం, అర్థం చేసుకోగలుగుతాం. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళ ముందు ఇన్ని జరిగితే ఎర్రమట్టి దెబ్బలు ఎత్తుకెళ్తే దిక్కులేదు, ఐదు నెలల పసికందును దారుణం చేస్తే దిక్కులే, ఐదో తరగతి చదివే పసికందు అసలు ఏమైపోయిందో ఆ ఆ దారుణమైన అఘాయిత్యానికి గురై చెబితే అది దిక్కులే. కనీసం నోరు తెరిచి మాట్లాడరా అండి ఉప ముఖ్యమంత్రి గారు. అరే నీ పాసుగోలా, ఇదేం దారుణమయ్యా స్వామి.